బయటికి నడవమ్మా, చెప్తా చెప్తాను బయటికి నడు. ఇదిగో నుంచో, తాళం మీద దగ్గర నుంచో. సండే స్కూల్కి వెళ్తారా? సండే స్కూల్ సండే స్కూల్కి వెళ్తా బట్టలు తీసేసుకున్నారా? బట్టలు ఏ ఏ
నేను వంటగదిలో ఉన్నా.
చెప్తాను ఎంజాయ్.
నేను వేస్తా.
ఆగు చెప్తాను నాకు. సరే ఏ ఇటు తిప్పాల అంతే. నడు బట్టలు అవి చూపించు. ఇడిదే. సరే ఇదిగో మీరు సండే స్కూల్కి వెళ్ళేటప్పుడు తలుపులు ఎక్కడ ఎక్కడ ఎర నువ్వు తీసుకున్న బట్టలా? సరే ఇదిగో మీరు సండే స్కూల్కి వెళ్ళేటప్పుడు వంటగదికి డోర్ వేసేసేసి ఆ లైట్లు కట్టేయండి. లైట్లు కడితే మీకు అందుద్దా? వెళ్ళరా సరే ఆదిత్య
నాకు అంటుంది, నాకు అంటుంది.
చూడు, నీకు చూడు అందుద్దా? అది అలాగా లైట్లు కట్టేయా? లైట్ లైట్లు కట్టేసి అలా అర్థమైందా? ఇదిగో అందకపోతే అదిగా పీట వేసుకో అక్కడ, ఆ పీట ఆ పీట అక్కడ పెట్టుకో.
నాకు
అందకపోతే బయటికి రండి సార్ చెప్తాను, బయటికి రండి. లైట్లన్నీ కట్టేయండి, కరెంట్ బిల్లు వచ్చేద్దరు నాయన. నాన్న
పిల్లలు
టీవీ కాదు కానీ ఇదిగో యాస్మిన్ వెళ్ళరా రాదిత్య ఒకసారి చూడండి. ఇదిగో తొట్టులోకి నీళ్ళు వస్తున్నాయి. తొట్టులోకి నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు వస్తాం నీళ్ళు వస్తాం ఆగిపోయిన తర్వాత మోటార్ కట్టేయాలి. మోటార్ కట్టకపోతే ఉత్తు మోటార్ ఆడిందనుకో మోటార్ పోద్ది. నీళ్ళు వస్తాం ఆగిపోయిన తర్వాత మోటార్ ఎలా కట్టేస్తారా?
అది బ్లాక్.
ఇదిగో ఏ స్విచ్ కట్టాలి? అది అది కట్టేస్తే మోటార్ ఆగిపోద్ది, అర్థమైందా? ఈ నీళ్ళే రా మీకు చెప్పాను నేను, ఇప్పుడే ఆగిపోయినట్టు ఉన్నాయండి. సరే వస్తున్నాయిలే, అవి ఆగిపోయాక మట్టి కట్టేయండి.
తొట్లో దిగే పని చేస్తాడు వీడు.
అంటే
తొట్లోకి దిగుతూ వచ్చే పని చేస్తాడు.
ఎరా తొట్టులోకి
దిగుతూ అది పని చేస్తాడు.
ఎరా చచ్చిపోతావా తొట్టులో పడితే ఏముండదక, ఇంటికాడ నేను ఉండట్లేదు అమ్మ ఉండట్లేదు, నువ్వు అందులో పడతాం కూడా తెలదు మాకు, అటువంటి పిచ్చ పనులు చేయకు.
ఇదిగో మీరు
పిల్లవ మార్గంలో దిగుతుంది.
దూకుద్ది, మేము లేం కదా, ఇక మీ ఇష్టం వచ్చినట్టు ఆడతారు ఇక. మరి ఇప్పుడు ఆగిపోయినట్టున్నారు ఏ? సరే వస్తున్నాయిలే, కొద్దిసేపు ఆగి కట్టేయండి. కట్టేసేసి ఇదిగో యాస్మిని కట్టేసి ఈ సూపు పక్కకి లాగి ఈ డోర్ ఇలాగ ఏదండి ఈ మూతలు వేసేయండి. సరే మరి నేను వెళ్ళొస్తాను అయితే ఆదిత్య. బాయ్. టిఫిన్ కొనుక్కుంటాక అమ్మ డబ్బులు దాచేసింది, ఐదు వందల కాగితం అంట, చిల్లర కూడా లేదు. సాయంత్రం వచ్చాక ఇస్తాను కొనుక్కుందరు కానీ. అన్నం కూరలు అన్నీ అందులో ఉన్నాయి వంటగదిలో. మరి నేను వెళ్తున్నాను. చిక్కుడుకాయ బంగాళదుంప వండింది అమ్మ. బాడవలో మినపసేను బీగుతున్నామండి. మినపసేను బాడవలోకి వచ్చాం పొద్దున్నే.
ఈ గొయ్యి నిండా చేపలే ఉన్నాయి. సత్యవతి పనిలో నుంచి వచ్చాక బట్టలు తీసేమంది. ఈ బట్టలు తీసేస్తే వదిలిపోద్ది, ఎందుకంటే మ్యాచ్ దగ్గర కూకున్నానంటే ఇక ఈ బట్టల సంగతి మర్చిపోతాను.
ఏంటయ్యి వంకాయలు అలా కోసావా?
అంతేలే.
మాకు ఏమొద్దు, మాది మాకే సరిపోతుంది కోళ్ళంతా అన్నాడంట.
ముప్పై రూపాయలు ఫోన్పే చేశాను చూడండి.
చాలా మీ అన్నయ్య గారిని వదిలిపెట్టలేదంట, మీ మావయ్య గారిని, బాబాయ్ గారు బాబాయ్ గారిని, మా సొంత బాబాయ్ మా నాన్నతో సమానం మీరు అంటున్నాను.
ఆఖరికి ఏం పనికి వెళ్తున్నారండి?
అయితే
కరెంట్ ఒకటి పోయిందండి బాబు, వచ్చే నీళ్ళు ఆగిపోయింది. పోయిందిగా లేదుగా, నీళ్ళు వచ్చే నీళ్ళు ఆగిపోయినాయి ఇంటికాడ. నాకు పదిహేను రూపాయలు కట్టండి సరిపోద్ది. రాత్రి చేసింది అయితే ఇడ్లీలోకే నేను పట్టుకెళ్ళేది. టమాటాలు ఎలాగండి?
అర కేజీ పదిహేను, ఇది ఇరవై, ఇది ఒక ఇరవై రూపాయలు దేవనా?
అర కేజీ ఏమండి.
సత్యవతి పనిలో నుంచి వచ్చిన తర్వాత కుండలు గట్ట తోముకుంటుందని కిచెన్లో ఉన్న ఈ బయట వేసాను. అంటే తోముకునే కుండలు మాత్రమే, ఎంగిలైపోయిన కుండలు ఉంటాయి కదా, ఆ కుండలు తెచ్చి బయట వేసేసాను. తర్వాత సత్యవతి వచ్చేపాటికి ఏడు ఎనిమిది అవుద్దంట. అన్నం పొయ్యి మీద పెట్టేసాను. అప్పటికప్పుడు వచ్చాక వండుకోవాలంటే ఇబ్బంది పడుతుందని అన్నం పొయ్యి మీద పెట్టాను. ఒక డబ్బాడైతే సరిపోద్ది మాకు నైటు. తర్వాత సత్యవతికి నాకు టీ అలాగే ఉంది. రేపొద్దున్న నేను పొలం వెళ్ళిపోతాను కదా, నాకు పొలాన్న టిఫిన్ టీ ఇస్తారు నాకు. రేపొద్దున్న పిల్లలిద్దరికి సత్యవతికి టిఫిన్కి ఇడ్లీ పిండి తెచ్చాను. తర్వాత ఇడ్లీలోకి చట్నీకి కొత్తిమీర, తర్వాత టమాటాలు తెచ్చాను. టమాటాలు అయిపోయినాయి అనుకున్నాను అయిపోయినాయి అని, అన్నట్టుగానే టమాటాలు అయిపోయినాయి. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ వస్తుంది కదా, నేను మ్యాచ్ కూడా పెద్దగా చూడలేదు, ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ వచ్చేసి మంద కాదు పాకిస్తాన్ది. అందుకే ఎలాగ మంది ఫస్ట్ బ్యాటింగ్ కాదు కదా అని నేను ఏం చేశానంటే కూరగాయల మొక్కలకి మొత్తం నీళ్ళు వేసేసాను. నీళ్ళు వేసేసి తర్వాత తొట్టులో నీళ్ళు లేకపోతే మోటార్ పెట్టి తొట్టులోకి నీళ్ళు పెట్టాను. మళ్ళీ సెంటర్లోకి వెళ్ళి అదిగోండి పిండి అట్టుకొచ్చాను. తర్వాత రేపొద్దున్న టిఫిన్లోకి చట్నీ గట్రా చేసుకోవడానికి తర్వాత ఆకుకూరలను కూరగాయలు ఇవన్నీ తీసుకొచ్చాను. ఇవన్నీ చేసేపాటికి నాకు ఈ టైం అయిపోయింది. ఇక ఓ పక్క బ్యాటింగ్ అయిపోయింది కదా, రెండో పక్క ఉంది. రెండో పక్కకి మనకి ఏ పనులు మనకి ఉండకూడదు అనమాట ఉండకూడదు అనమాట. ఎందుకంటే నేను మ్యాచ్ కాడ కూకున్నానంటే ఇంకా ఏ పని చేయను, ఇక అదే చూస్తూ ఉంటాను. అందుకనే ఆ మ్యాచ్ వచ్చేలోపు నేను ఉన్న పనులన్నీ చక్కబెట్టేయాలని మొత్తం ఎక్కడెక్కడ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. మాకు కరెంటు ఇప్పటి వరకు లేదు, ఓ గంట క్రితం తీసేసాడు. తీసేసి ఇప్పుడు ఇచ్చాడు అనమాట. ఇప్పుడు ఇచ్చాడు కానీ ఇక ఈ మోటార్ ఎత్తుకుంటలే, నీళ్ళు వత్తలేదు. ఈ లోపు నేను అన్నం ఉడికేలోపు ఏం చేస్తానంటే ఆ మోటార్ తీసుకొచ్చి లోన పెట్టేసుకుంటాను. అసలు ఇందాక ఆ బోట్లో కరెంట్ ఉండటమైతే నీళ్ళు వచ్చేసిన, అసలు ఎంతవరకు వచ్చినాయి చూద్దాం ఆగండి. నీళ్ళు సగానికి వచ్చినాయి. సరే, ఈ లోపు ఆ మోటార్ తెచ్చి లోన పెట్టేసుకుంటే ఓ పని అయిపోద్ది.